ఈ Jagadeesh Creative యూట్యూబ్ ఛానల్లో పూర్తిగా విద్య మరియు సమాచార ప్రయోజనాల కోసం మాత్రమే. ఈ వీడియోలో ఉపయోగించిన చిత్రాలు, క్లిప్పులు వాటి అసలు యజమానులకే చెందినవి. ఏదైనా సమస్య ఉంటే దయచేసి మాతో నేరుగా సంప్రదించండి. గాయస్, మీరు సాంగ్ తోటి వింటే ఇంకా మంచి ఫీల్ ఉంటుంది. సో ఇది చాలా ట్రెండింగ్ డైలాగు అండ్ ఇంకోటి మ్యూజిక్ కూడా ఉంటుంది. గైస్, మీరైతే అస్సలు స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే ఏం అర్థం కాదు, ఎందుకంటే ఇవి చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. మీరు ఒక్క వీడియో చేసుకుంటే మీకు చాలా ఐడియాస్ వస్తాయి ఎట్లా చేసుకోలేదు అనేది. సో అస్సలు స్కిప్ చేయకండి. Hello guys, welcome to our channel. Guys, మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఓన్లీ నేను నార్మల్ వీడియోనే చూపెట్టినా, ఎందుకంటే మ్యూజిక్ వాడొద్దని. సో మీరు ఫుల్ వీడియో చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఇచ్చినా చూడండి. మ్యూజిక్ తోటి ఉంటే మీకు మంచి ఫీల్ వస్తుంది. ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయినాయి, ఇప్పుడు విన్నింగ్ టైం కాబట్టి నేను ఈ టైప్ వీడియో చేసిన, చాలా మంచిగా వచ్చింది, ఆల్రెడీ మీరు చూసిందే. సో ఎట్లా చేసుకోలేదు అనేది ఫుల్ ప్రాసెస్ చెప్తా, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. అండ్ ఇంకోటి, ఈ మెటీరియల్స్ అనేది చాలా ఇచ్చిన, ఎందుకంటే ఓన్లీ ఒకటే పార్టీ కాదు, త్రీ ఫోర్ ఇండిపెండెంట్వి కూడా కొన్ని ఇచ్చిన, లైక్ ఫుట్బాల్ అండ్ ఇంకోటి యాపిల్ బ్యాట్వి ఇంకొన్ని ఇమేజెస్ ఇచ్చిన. సో అన్ని ఇచ్చినా మీరు కన్ఫ్యూజ్ కాకండి, లైన్ వైజ్గా మీకు ఏదైతే కావాలో అవన్నీ యూజ్ చేసుకోండి. ఇప్పుడైతే డైరెక్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా సింపుల్గా ఈజీగా చెప్తా, కరెక్ట్ అర్థం చేసుకోండి, ఈజీగా చేసుకోండి, మీకు చాలా యూజ్ అవుతుంది. ఓకే, ఫస్ట్ మీరు అలైట్ మోషన్ ఓపెన్ చేసుకోండి. ఈ అలైట్ మోషన్లకి బీట్ మార్క్ ఎలా కాపీ పేస్ట్ చేయాలి తెలియని వాళ్ళకి నేను ఇంతకుముందుకు ఒక వీడియో చేసిన, అంటే ఇలాంటి వీడియో ఎడిటింగే. ఆ వీడియో ఎడిటింగ్లో స్టార్టింగ్ చెప్పిన నేను ఇట్లా చేసుకోవాలి అనేది. సో ఆ వీడియో చూడండి, నేను కాకపోతే మీకు డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తా. సో మీరు ఫస్ట్ బీట్ మార్క్ ఓపెన్ చేసుకోండి. చూసుకోండి, మనకి బీట్ మార్క్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఈ టైప్లో ఉంటుంది. కొన్నిటికి ఎఫెక్ట్స్ ఉంటాయి, కొన్నిటికి ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఎఫెక్ట్స్ ఉన్నాయి ఎలా కాపీ పేస్ట్ చేయాలి, అండ్ ఇంకోటి ఆల్మోస్ట్ మీ అందరికి తెలిసే ఉంటుంది ఎఫెక్ట్స్ ఎలా కాపీ చేసుకోవాలి పేస్ట్ చేయాలి, అది వేరే విషయం. ఇక్కడ ఎక్కడ ఏమేమి ఉంటాయి, ఎక్కడ ఏం తీసుకోవాలి అనేది నేను చెప్తా. సో మీరు అది కరెక్ట్ వింటే మీకు ఈజీగా అర్థమైపోతుంది, సింపుల్గా చేసుకోగలుగుతారు. అండ్ నెక్స్ట్ నేను మీకు బీట్ డిస్క్రిప్షన్లో అదే గూగుల్ డ్రైవ్లో మీకు అది ఇస్తా, ఆ వీడియో ఇస్తా. ఆ వీడియోని ఆడియో లాగా ఎట్లా కన్వర్ట్ చేయాలో కూడా చెప్తా, మీరు అది ఇంపార్టెంట్. ఎందుకంటే నేను ఇక్కడ ఆడియో తీసుకున్నా కదా, ఇది ఫస్ట్ వీడియో, నేను వీడియో టు ఆడియో కన్వర్ట్ చేసి తీసుకున్నా. సో మీరు కూడా అట్లనే తీసుకోవాలి. మనం అట్లా తీసుకుంటే మనకి ఎంబీ అనేది తక్కువ అవుతుంది. సో సేవ్ చేసేటప్పుడు మనకి ఎలాంటి ప్రాబ్లం రాదు. సో అట్లనే చేయాలి, నేను చెప్తా అది కూడా ఎట్లా చేయాలో. ఫస్ట్ మీరు స్టార్టింగ్కి వచ్చేస్తే మీరు పర్సన్ ఇమేజ్ తీసుకోండి, ఎవరైతే ఇప్పుడు విన్నర్ అయ్యారో వాళ్ళది ఏ పార్టీ అయినా సరే. అండ్ ఇంకోటి, నేను బీజేపీది, కాంగ్రెస్ అండ్ ఇండిపెండెంట్ది ఎట్లా చేయాలో చెప్తా వీడియోలో. అండ్ బీఆర్ఎస్ ప్రతి ఒక్క పార్టీది బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ అయితే ఇచ్చేసినా మీరు అక్కడికి నుంచి తీసుకోండి. ఈ బ్యాక్గ్రౌ పర్సన్ బ్యాక్గ్రౌండ్ ఎట్లా రిమూవ్ చేయాలో ఇక్కడ చూడండి, పిక్సెల్ కట్ అనే యాప్ ఉంటుంది, ఇది మనకి ప్లే స్టోర్లో ఉంది, మీరు అక్కడికి నుంచి తీసుకోండి. చూసుకోండి, రిమూవ్ బ్యాక్గ్రౌండ్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే ఏదో ఒక ఇమేజ్ సెలెక్ట్ చేసుకొని ఆడ రిమూవ్ బ్యాక్గ్రౌండ్ అని క్లిక్ చేస్తే అయిపోతుంది. మనకు ఆటోమేటిక్గా బ్యాక్గ్రౌండ్ అనేది రిమూవ్ అయిపోతుంది. సో అదొకసారి ట్రై చేయండి. ఇప్పుడు చూసుకోండి, ఆ రిమూవ్ చేసిన ఏదైతే మనము బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేస్తామో ఆ ఇమేజ్ని తెచ్చుకొని ఇక్కడికి పెట్టుకోండి. ఇక్కడ కలర్ ఫిల్లోకి వచ్చేసి ఈ ఇక్కడ మనకి మీకు మీడియా not found అని ఉంటుంది. ఎందుకంటే మీ దగ్గర ఇమేజ్ లేదు కాబట్టి మీడియా not found అని ఉంటుంది. సో దీని మీద క్లిక్ చేసి మీకు ఏదైతే ఇమేజ్ కావాలో ఆ ఇమేజ్ తీసుకుంటే అయిపోతుంది. సో ఇదన్నమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ కింద విన్నర్ అని ఉంది కదా, అది వదిలేసేయండి, మీరు ఏమనొద్దు. సో దీని ఫాంట్ వచ్చేసి అమెరికన్ క్యాప్టెన్. ఈ ఫాంట్ ఎలా డౌన్లోడ్ చేసుకున్నానంటే నేను డీ ఫాంట్ అనే ఒక వెబ్సైట్ ఉంటుంది, ఆ వెబ్సైట్లోకి నుంచి కాపీ పేస్ట్ చేయాలి అనేది నేను వీడియో చేసిన అనుకుంటా. ఒకసారి మన ఛానల్లో అయితే చూడండి. కాకపోతే ఇప్పుడే కాదు, ఇక ఎక్కువ టైం అవుతుంది, ఎప్పుడో చేసిన అనుకుంటా, ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ చేయకపోతే లేకపోతే నేను డెఫినెట్గా చేస్తాను, మేబీ చే చేసిన అనుకుంటా, ఒకసారి చెక్ చేయండి, ఎందుకంటే చాలా వీడియోస్ ఉన్నాయి, అందుకే అంత గుర్తులేదు. ఓకే, మళ్ళీ చెప్తున్నా, ఫాంట్ నేమ్ వచ్చేసి American captain. Okay, and next ఈ సర్కిల్ వదిలేసేయండి. ఇక్కడ కౌన్సిలర్ అని ఉంది కదా, ఇది కూడా సేమ్ ఫాంటు. ఇక్కడ మీరు కౌన్సిలర్ అయితే కౌన్సిలర్, కార్పొరేటర్ అయితే కార్పొరేటర్, ఇప్పుడు ఉంటాయి కదా వాళ్ళకి రిలేటెడ్గా ఇక్కడ నేమ్ ఇవ్వండి అంతే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసుకోండి, ఈ బీఆర్ఎస్ మీరు ఏ పార్టీ అయితే ఆ పార్టీ, ఇప్పుడు కాంగ్రెస్ అనుకోండి, ఇది ఇట్లా తీసేయండి. మన బిగ్ లెటర్సే తీసుకోవాలి, స్మాల్ లెటర్స్ తీసుకోవద్దు. ఇప్పుడు కాంగ్రెస్ అని ఇట్లా వచ్చింది కదా, చూసుకోండి మనకు లెటర్స్ అనేవి సరిగ్గా కనిపిస్తలేదు. ఫస్ట్ రైట్ క్లిక్ కొట్టేసేయండి, మూవీ ట్రాన్స్ఫర్లోకి వచ్చేసేయండి. ఇక్కడ థర్డ్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి, ఇట్లా స్కేల్ చేయండి. ఇది ఎట్టి పరిస్థితిలో మూవ్ చేయొద్దు, ఎందుకంటే నేను అంతా సెట్ చేసి పెట్టిన కీ ట్రాన్స్ఫర్మేషన్ అంటారు దీన్ని. సో మీరు ఏమన్నా మూవ్ చేస్తే మనకి ఖరాబ్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి మనకి ఏ టైప్లో వస్తుందో. ఇప్పుడు ఇట్లా వచ్చి చూసుకోండి పైనకి వెళ్ళిపోతుంది. సో అందుకే మీరు దాన్ని ఏం మూవ్ చేయొద్దు. మీరు ఒకవేళ టెక్స్ట్ని మూవ్ చేయాలంటే ఫింగర్స్ తోటి అటు ఇటు మూవ్ చేయాలంతే. ఇప్పుడు నేను మళ్ళీ ఈ డబల్ ఏ టెక్స్ట్కి వచ్చేసి ఈ గ్రీన్ కలర్ బాల్ లెక్కలా కనిపిస్తుంది కదా, రౌండ్ కలర్ది, దాన్ని ఇట్లా క్లిక్ చేస్తున్నా. ఓకే, మనకి ఇప్పుడు సెట్ అయిపోయింది. మళ్ళీ రైట్ క్లిక్, ఇప్పుడు మూవీ ట్రాన్స్ఫర్లోకి వచ్చేసి ఇప్పుడు ఫింగర్స్ తోటి నేను ఇట్లా అంటున్నా, చూసుకోండి. ఇప్పుడు సెట్ అయిపోయింది కదా నీట్గా కాంగ్రెస్ అని. కాంగ్రెస్ అయితే కాంగ్రెస్, బీజేపీ అయితే బీజేపీ, మీ ఇష్టం ఏ పార్టీ అయితే ఆ పార్టీ. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ప్రతి ఒక్క పార్టీది లోగో అయితే ఉంటుంది కదా, ఆ లోగో ఇక్కడ పెట్టండి. అండ్ ఇక్కడ ఇప్పుడు కేసీఆర్ ప్లేస్లో మెయిన్ క్యాండిడేట్ ఉంటారు కదా ఇప్పుడు పార్టీ పెట్టిన వాళ్ళు, లైక్ ఇప్పుడు కాంగ్రెస్లో అయితే రేవంత్ రెడ్డి, ఇప్పుడు బీజేపీ అయితే నరేంద్ర మోడీ అట్లా ఉంటారు కదా, వాళ్ళ ఇమేజెస్ ఇక్కడ పెట్టుకోండి అంతే. ఈ బ్యాక్గ్రౌండ్ మీరు ఏ పార్టీ అయితే ఆ బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ తీసుకోండి. ఇక్కడ చూసుకోండి మనకి అంత లైన్ వైజ్గానే ఉంటుంది, మీరు అంత కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. చూసుకోండి ఎంత డీటెయిల్గా చూపిస్తున్నానో, మీరు మన వీడియో చూసుకుంటే చేస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది, కళ్ళు మూసుకొని చేసేస్తారు. ఓకే, ఇదంతా ఈజీ, ఇది అయిపోయింది, అంతా ఈజీగానే ఉంటుంది, పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. చూసుకోండి మనకి కార్ ఎంట్రీ ఇస్తుంది, ఫస్ట్లోనే కార్ ఎంట్రీ ఉంటుంది. సో ఈ కార్ దగ్గర ఎవరైతే పార్టీ లోగో ఉంటుందో, హ్యాండ్ అయితే హ్యాండ్, ఫ్లవర్ అయితే ఫ్లవర్, ఏదో ఒకటి మీరు ఇచ్చేసేయండి. ఇక్కడ కలర్ ఫీల్డ్కి వచ్చేసి ఇక్కడ తీసుకుంటే అయిపోతుంది. ఇక్కడ మీకు మీడియా not found అని కనిపిస్తుంది, మీ దగ్గర లేదు కాబట్టి. సో మీరు డౌన్లోడ్ చేసుకొని ఇక్కడికి నుంచి తెచ్చుకోండి. అన్ని బ్యాక్గ్రౌండ్స్ రిమూవ్ చేసే ఉంటాయి, don't worry.
అండ్ ఇంకోటి మెయిన్గా మీకు దీనికి కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు, నేను చెప్పనవసరం కూడా లేదనుకుంటా, బట్ చెప్తున్నా మీకు యూజ్ అవుతుంది అంతే. ఇక్కడ ఎఫెక్ట్స్ అని ఉంది కదా, ఈ ఎఫెక్ట్స్ అనే దాని మీద మీకు ఇట్లానే కనిపిస్తుంది, మీకేం ఎఫెక్ట్స్ స్టార్టింగే రావు. సో ఎఫెక్ట్స్ మీద క్లిక్ చేస్తే మనకి ఆటోమేటిక్గా, అంటే మీరు డౌన్లోడ్ చేసి తీసుకోండి, అన్నీ మీకు ఈజీగా అర్థమైపోతాయి. ఏడే ఎఫెక్ట్ తీసుకోవాలనేది మీకు ఈజీగా అర్థమైపోతాయి. ఎందుకంటే దీనికి ఆటోమేటిక్గా నేను స్టార్టింగ్ నేమ్ పెట్టి వదిలేసిన. చూసుకోండి, ఇప్పుడు ఎఫెక్ట్స్ అని ఉంది కదా ఇక్కడ, అండ్ మళ్ళీ ఇక్కడ కూడా చూడండి ఎఫెక్ట్స్. ఇట్లా ఎఫెక్ట్స్ అనే నేమ్ ఉన్న దగ్గర అన్నిట్ల దగ్గర మీరు ఎఫెక్ట్స్ తీసుకోండి. సో అప్పుడు మీకు ఈజీగా వర్క్ అనేది స్పీడ్ అయిపోతుంది. అండ్ ఇదంతా ఎఫెక్ట్స్దే, ఇక్కడ వరకు ఉంటుంది మనకి ఎఫెక్ట్స్ అనేది, అది తీసుకోండి. ఈ ఫ్లాగ్ కూడా చూడండి, మనకి ఫ్లాగ్ అనేది ఈ పైన ఉంటుంది, ఏదైతే ఎఫెక్ట్స్ ఉంటుందో ఎఫెక్ట్స్ కింద, సారీ ఎఫెక్ట్స్ కింద మనకి ఫ్లాగ్స్ ఉంటాయి. ఫ్లాగ్స్ నేమ్ ఏమి ఉండదు, ఇక్కడ చూసుకోండి న్యూ ప్రాజెక్ట్ లెవెల్ అని ఉంది కదా, ఇది మనకి ఫ్లాగ్స్ ఉంటాయి. మీరు ఏ పార్టీ అయితే ఆ పార్టీ, నేను అన్ని పార్టీలు అయ్యి ఇచ్చిన, don't worry, మీకు అన్ని పార్టీలు అయ్యి తీసుకోండి. మీరు ఇంకొకటి కొన్నిటికి ఇప్పుడు మన కాంగ్రెస్కి బ్లూ స్క్రీన్ ఉంటుంది, ఎందుకంటే గ్రీన్ గ్రీన్ కలిసిపోయి వర్కౌట్ కాదు కాబట్టి నేను బ్లూ స్క్రీన్ ఇచ్చిన. అప్పుడు ఏం చేయాలో చూడండి, నేను ఎగ్జాంపుల్గా ఎఫెక్ట్స్లోకి వచ్చేసి ఈ క్రోమాకి ఉంది కదా, దీన్ని ఆఫ్ చేసేసిన. ఇప్పుడు గ్రీన్ ఉంది కదా, ఇప్పుడు దీన్ని ఆన్ చేసుకొని ఇక్కడ బ్లూ తీసుకోండి, లేకపోతే ఇప్పుడు రెడ్ ఇస్తున్నా, ఓకే ఇప్పుడు పోయింది అనుకోండి. ఇప్పుడు ఈ కలర్, ఈ పెన్సిల్ ఆప్షన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసి ఏదైతే బ్యాక్గ్రౌండ్ ఉందో దాన్ని ఇట్లా సెలెక్ట్ చేసుకోండి అంతే. చూసుకోండి మనకి ఆటోమేటిక్గా రిమూవ్ అయిపోయింది బ్యాక్గ్రౌండ్. సో అట్లా మీరు ఆ బ్యాక్గ్రౌండ్ ఎట్లయినా ఉండని, ఏదైనా ఉండని, మీరు నేను ఇప్పుడు ఎట్లా చేసినో అట్లా చేయండి అంతే. సో అది చేసిన తర్వాత ఇంకా మనకి గ్రీనిష్ గ్రీనిష్గా కనిపించింది అనుకోండి, అంటే ఫ్లాగ్స్ కాడ. సో అప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ there shoulder అని ఉంది కదా, అప్పుడు ఇది కొంచెం ఎక్కువ చేసుకోండి, కొంచెం, మరీ ఎక్కువ వద్దు, కొంచెం. ఓకే, సో ఇట్లా మీరు అన్నిటికీ యూజ్ చేసుకుంటే ఒక్కటి చేసుకుంటే అయిపోతుంది, మిగతా అంతే డూప్లికేట్ చేసుకుంటే కథం. ఓకే, ఇదంత పెద్ద వీడియో కూడా కాదు, సెవెంటీన్ సెకండ్స్ వరకు ఉంటుంది. సో ఇక్కడ మీరు ఎవరైతే మన పార్టీ వాళ్ళు ఉంటారో ఎక్కువ మంది అవసరం లేదు, మెయిన్ పర్సన్స్ ఇప్పుడు కేసీఆర్ కేటీఆర్ మెయిన్ కాబట్టి నేను వీలై పెట్టిన, మీ ఇష్టం, మీరు ఎమ్మెల్యేస్ కానీ మీ మెయిన్ పర్సన్స్ ఎవరు ఉంటారో వాళ్ళకి పెడితే అయిపోతుంది. నెక్స్ట్ ఇది ఇంకోటి మెయిన్ గైస్, ఇది కొటేషన్ అనమాట. ఈ విజయం మీది, నా మీ బాధ్యత నాది, అది కొటేషన్. సో ఈ కొటేషన్ ఇట్లనే వదిలేసేయండి, కొంచెం బాగుంటుంది. ఈ కలర్ ఫిల్లోకి వచ్చేసి దీనికి కలర్ ఉండదు, టెక్స్చర్ ఉంటుంది. నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తా, మీరు అది డౌన్లోడ్ చేసుకోండి. ఇట్లనే గోల్డ్ కలర్ ఉంటుంది, దీని మీద క్లిక్ చేసి మీరు అది తీసుకోండి, ఆటోమేటిక్గా అప్లై అయిపోతుంది. సో మీకు ఫస్ట్ కలర్ వస్తుంది, ఇట్లా కలర్ టైప్లో ఉంటుంది. మేబీ మీ కలర్ కూడా ఏం రాకపోవచ్చు, మీకు టెక్స్ట్ కూడా కనిపించకపోవచ్చు. మీరు డైరెక్ట్ ఇక్కడికి వచ్చేసి దీని మీద క్లిక్ చేసి ఏదైతే మీరు డౌన్లోడ్ చేసుకోండి, మీకు డిస్క్రిప్షన్లో చూస్తే అర్థమైపోతుంది. అక్కడికి నుంచి డౌన్లోడ్ చేసి తెచ్చి పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ శ్రీకాంత్ గౌడ్ ప్లేస్లో మీ గౌ మీ నేమ్ పెట్టుకోండి. ఈ ఉప్పు కూడా కౌన్సిలర్ అని ఉంది కదా, ఇది మనకి eight point twenty five seconds దగ్గర స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి మీరు ఏ విలేజ్లో అయితే విన్ అయ్యారో ఉంటుంది కదా ఏదో ఒకటి, అది పెట్టుకొని కౌన్సిలరు కార్పొరేటరు మీ ఏదైతే రిలేటెడ్ ఉంటుందో అది పెట్టేసుకోండి. అండ్ ఓవరాల్గా ఇది గైస్ వీడియో అయితే. ఇప్పుడు మనము ఈ పార్టికల్ ఎఫెక్ట్స్ ఉంటాయి కదా, సారీ Effects, వీళ్ళకి Effects ఎట్లా తెచ్చుకోవాలో చూద్దాం. షేక్ ఎఫెక్ట్కి వచ్చేసేయండి, ఇది కూడా మీకు డిస్క్రిప్షన్లో ఉంది. ఫస్ట్ ఇమేజ్కి కాపీ, మీకు ఇక్కడ కూడా ఏమి ఇమేజెస్ కనిపించవు, అంత బ్లాంకే. సో నేను చెప్పింది ఫాలో అయిపోతే అయిపోతుంది, చూసుకోండి. నీట్గా అప్లై అయిపోయింది. అండ్ నెక్స్ట్ మళ్ళీ షేక్ ఎఫెక్ట్, ఇక్కడ కార్ది, కార్కి మనకి స్టార్టింగ్ ఈ ఎఫెక్ట్ చాలా సింక్ అయింది ఆ సాంగ్కి, ఆ బీజిఎంకి, దానికి. సో మీరు అందుకే ఒకసారి మన ఇన్స్టాగ్రామ్లో చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇక్కడ ఇక్కడ కార్ ఎక్కడుంది, ఇక్కడ లేదు, ఇక్కడ ఉంది కారు. సో కారు మీద పేస్ట్ చేసేస్తున్నా. మనకి five point zero nine seconds దగ్గర మనకి కారు ఉంది. ఓకే, తర్వాత ఇది ఈ రౌండ్ కలర్ ఉంటుంది కదా, ఏదైతే పార్టీ లోగో ఉంటుందో దానిది. సో ఇది కూడా కాపీ, బీట్ మార్క్ సేమ్ ఇక్కడికి వచ్చేసి పేస్ట్. ఓకే, చూసుకోండి నీట్గా ఎఫెక్ట్ అనేది అప్లై అయిపోయింది. షేక్ ఎఫెక్ట్కి వచ్చేసేయండి మళ్ళీ సేమ్. ఇప్పుడు పర్సన్, ఇది మెయిన్ చాలా ఇంపార్టెంట్, మీకు అంతా తెలుసు బట్ నేను మళ్ళీ చెప్తున్నా, మీరు ఎలాంటి కన్ఫ్యూజన్ మీకు రాకుండా అంతే. ఇప్పుడు ఈ పర్సన్ ఉన్నాడు కదా, పర్సన్ ప్లేస్లో చెప్పినా కదా బ్యాక్గ్రౌండ్ ఎట్లా రిమూవ్ చేసుకోవాలనేది, సో ఆ టైప్లో బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకోండి. Effects త్రీ డాట్స్ పేస్ట్, ఖతం. ఇప్పుడు చూడండి కొంచెం లాగ్ లాగ్ అవుతుంది, don't worry. చూడండి ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చేసింది. మీరు దీంట్లో మనకి ఇవి మనం బయట క్లారిటీ చేసుకోకున్నా ఇక్కడ క్లారిటీ చేసుకోవడానికి మీకు చాలా యూజ్ అవుతాయి. చూడండి ఇప్పుడు అన్షార్ప్ మాస్క్ షార్పెన్ అని నేను క్లోజ్ చేసేస్తా. చూసుకోండి ఇమేజెస్ అన్ని ఎట్లా ఉన్నాయో. ఇప్పుడు నేను ఆన్ చేస్తా, చూసుకోండి ఎట్లా ఉందో. సో ఇవి యూజ్ చేయండి. ఇవి యూజ్ చేసినాక కూడా మీరు మీ ఫోటో ఇంకా బ్లర్ ఉంటే ఇక్కడ ఈ ఆప్షన్లోకి వచ్చేసి టూ రెండిట్లో స్ట్రెంత్ అనేది కొంచెం పెంచుకోండి. ఇక్కడికి వచ్చేసి షార్పెన్ కొంచెం పెంచుకొని రేడియస్ కొంచెం పెంచుకోండి, మరీ ఎక్కువ పెంచొద్దు, మీడియం చూసుకుంటే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇక్కడ ఫోటోని ఇట్లా జూమ్ చేసుకోండి, టూ ఫింగర్స్ తోటి జూమ్ చేసుకుంటే అయిపోతుంది. ఇమేజ్ని పట్టుకొని జూమ్ చేయొద్దు చెప్తున్నా, మళ్ళీ ఓన్లీ ఇట్లా ఉంటుంది కదా మనకి, ఇట్లా పట్టుకొని జూమ్ చేయాలంతే, ఇమేజ్ని టచ్ చేయొద్దు. ఇది జూమ్ చేసి అప్పుడు ఇమేజ్ని తీసుకొని ఇక్కడికి వచ్చేసి మీకు ఎంత కావాలో అంత క్లారిటీ పెంచుకుంటే అయిపోతుంది. సో ఇది మంచి ఫ్యూచర్. అందుకే ఈ ఆప్షన్స్ ఉన్న అలైట్ మోషన్ మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చిన మీరు అక్కడికి నుంచి డౌన్లోడ్ చేసుకొని మీకు డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. ఓకే, అండ్ నెక్స్ట్ మెయిన్గా ఇంకోటి ఏముంది, ఫాంట్. ఫాంట్ నేమ్స్ ఉంటాయి కదా, ఫాంట్ నేమ్స్ చెప్తా.
ఇక్కడ విన్నర్ అని ఉంది, ఇది వదిలేసేయండి. ఇది ఆటోమేటిక్గా మనకు విన్నర్ అని ఉంటుంది. సేమ్ దీన్ని కూడా అమెరికన్ క్యాప్టెన్ ఫాంట్ నేము. ఫాంట్స్ వచ్చేసి డీ ఫాంట్ అనే వెబ్సైట్లో డౌన్లోడ్ చేసిన నేను, మీరు అది చూడండి. ఇక్కడ శ్రీకాంత్ గౌడ్ అని ఉంది, క్రాంతి ఫాంట్ నేమ్ వచ్చేసి క్రాంతి. అండ్ ఈ స్టార్టింగ్ వచ్చేసి నీలిమ. ఓకే, ఇది విజయం మీది గెలుపు నాది అది ఉంది కదా, అది నీలిమ, గుర్తుపెట్టుకోండి. ఇది మీకు చాలా యూజ్ అవుతుంది వీడియో. ఇప్పుడు అంటే డిఫరెంట్గా ఉంటుంది, సో అందుకే యూజ్ చేయండి డెఫినెట్గా. క్రాంతి. ఓకే, అండ్ ఇది గైస్ ఓవరాల్గా వీడియో అయితే. అండ్ ఇంకోటి, మనము ఇక్కడ ఈ పొలిటీషియన్ ఫొటోస్ అనేది ఆటోమేటిక్గా ఎట్లా పెట్టుకున్నామో చెప్తా చూడండి. ఇక్కడ చూసుకోండి, మనకి కొన్ని సెట్టింగ్స్ అనేది నేను ఇక్కడ పెట్టిన, బట్ అన్ని సెట్టింగ్స్ అన్ని ఇమేజెస్కి వర్కౌట్ కావు. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఏదో ఒక ఎడిటింగ్ యాప్ ఓపెన్ చేసుకోండి. మెయిన్గా మనం యూజ్ చేసేది పిక్సార్ట్ కాబట్టి నేను పిక్సార్ట్ యూజ్ చేస్తున్నా. ఇప్పటిదాకా తమ్నైల్ చేసిన, సో దాని పర్పస్ ఇది. సో ఇప్పుడు నా ఇమేజ్ తీసుకుంటా. ఇది బ్యాక్ సైడ్లో ఉన్నాయన్నీ ఏం పట్టించుకోవద్దు. కట్అవుట్ మీద క్లిక్ చేస్తున్నా, పర్సన్ అంటే బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకుంటున్నా, బట్ మీరు దీంట్లో చేయకండి, మన పిక్సెల్ కార్డ్లో రిమూవ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇట్లా పెట్టుకున్నాం కదా, రిమూవ్ చేసుకున్నా, ఎరేజర్కి వచ్చేసిన, ఎరేజర్కి వచ్చేసి ఇది ఇదంతా ఎరేజ్ చేసేస్తున్నా. అంటే షోల్డర్ వరకు ఉండాలి కాబట్టి అంతవరకు ఎరేజ్ చేస్తున్నా. సో ఇప్పుడు ఎరేజ్ అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ ఉంటాయి, బట్ మీరు తీసుకునేటప్పుడు ఇవేమి ఉండయి. ఇప్పుడు అంతా రిమూవ్ అయిపోయింది కదా, సో ఇవన్నీ లీవ్ it, అవన్నీ వదిలేసేయండి. ఇట్లా మనకి డాట్స్ డాట్స్ ఉండాలి. ఇది డాట్స్ డాట్స్ ఉండాలంటే నేను చెప్తా చూడండి. ఇక్కడ మీరు బ్యాక్గ్రౌండ్ స్టార్టింగ్ ఓపెన్ చేసినప్పుడు ఇక్కడ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి చూసుకోండి, ఇక్కడ డాట్స్ డాట్స్ ఉంది కదా, మీకు చూపిస్తా చూడండి. ఈ డాట్స్ డాట్స్ మీద క్లిక్ చేస్తే మనకి ట్రాన్స్పరెంట్ బ్యాక్గ్రౌండ్ అనేది వస్తుంది. దీని మీద చేసుకుంటేనే మనం ఎక్కడనైనా పేస్ట్ చేయొచ్చు. సో అది గుర్తుపెట్టుకోండి. ఇంతకుముందు మనం ఎరేజ్ చేసినాం కదా, ఇప్పుడు అట్లా చేసుకొని డైరెక్ట్ ఇక్కడికి తెచ్చి ప్లస్ ఐకాన్ మీద క్లిక్ చేసి మీడియా మీద క్లిక్ చేసి ఏదైతే ఇమేజ్ ఉంటుందో సో ఇట్లా తెచ్చి ఈ ఇమేజ్కి ఎఫెక్ట్స్ ఉంటాయి, కొన్ని ఎఫెక్ట్స్ ఉంటాయి, ఇవి కాపీ చేసుకోండి. ఇప్పుడు ఇమేజ్ మీద పేస్ట్ చేస్తా చూడండి. ఇప్పుడు చూడండి ఇమేజ్ మనకి ఫేడ్ అయిపోయింది చూడండి. ఇప్పుడు ఈ రెండు ఆఫ్ చేస్తే చూడండి ఎంత షార్ప్ వచ్చిందో. సో ఇప్పుడు ఫేడ్ అయిపోయింది. ఇట్లా మీరు ఎక్కువ కూడా ఫేడ్ చేసుకోవచ్చు. ఇది కొంచెం సైడ్ అనమాట, ఇది పైనకించి వచ్చింది, ఇది కిందిది చూడండి. ఇట్లా మీరు ఎక్కువ ఫేడ్ చేయాలంటే ఇక్కడనే సగం ఇక్కడనే అయిపోతుంది, బట్ అంతా ఇక్కడనే అయిపోతుందని ఎగ్జాక్ట్లీ అయితే చెప్పలేము. సో అందుకే నేను మీకు ఆ రూట్లో చేసి చూపెట్టిన. సో ఇది గైస్ ఓవరాల్గా వీడియో అయితే. ఇక్కడ సేవ్ మీద క్లిక్ చేసి వీడియోని సేవ్ చేసేసుకోండి. అండ్ ఇంకోటి మెయిన్గా ఇది ఆ వీడియో టు ఆడియో ఎట్లా కన్వర్ట్ చేయాలో చెప్తా అన్న కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఇది వీడియో అనుకోండి, త్రీ మనకి వీడియోకి వస్తున్నట్టుంది ఆప్షన్. సో ఒక్క నిమిషం, డౌన్లోడ్. ఓకే, ఇప్పుడు నేను వీడియోని తీసుకున్నా. సో ఈ వీడియోని క్లిక్ చేసి ఇప్పుడు ఏం చేస్తారంటే, వీడియోని అయితే తీసుకున్నాం కదా, ఇక్కడ త్రీ లైన్స్ మీద క్లిక్ చేసి ఎక్స్ట్రాక్ట్ ఆడియో అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. మీకు వీడియో నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడికి నుంచి తీసుకోండి. సో ఇప్పుడు ఆ వీడియోని డిలీట్ చేస్తున్నా. సో మనకి మ్యూజిక్ అనేది యాడ్ అయిపోతుంది, మీరు అట్లా తీసుకోండి. ఓకే, అంతా తీసుకున్న తర్వాత షేర్ మీద క్లిక్ చేసి వీడియోని మీ క్వాలిటీలో సేవ్ చేసేసుకోండి.